Hi friends, welcome to Abhigna's kitchen. ఈరోజు మనం వెజిటేబుల్ రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, veg or non veg fried రైస్లోకి, బిర్యానీలోకి, veg or non veg biryani, pulao, వీటన్నిటిలోకి కూడా మనకి దమ్ బిర్యానీస్ కానివ్వండి, వేటిలోకైనా కూడా సెట్ అయ్యేటటువంటి పెరుగు చట్నీ రైతా చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ఉల్లిపాయ మనకి చాలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి, చాలా చిన్నగా తరుక్కోవాలండి. మనం చిన్న పీసెస్ కట్ చేసుకొని దానిలోకి మనము ఇంకా పచ్చిమిర్చి కూడా చిన్నగా, అల్లం కూడా చిన్న ముక్కలుగా, టమాటా చిన్న ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా చిన్న చిన్నగా తరిగేసుకొని పెరుగు తీసుకొని పెరుగులోకి ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలండి. తర్వాత క్యారెట్ తురుము కూడా మనం దీనిలోకి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్ మామూలుగా తినమంటే కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి మనం ఇలాగ తరుక్కుని పెరుగు చట్నీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనం కూడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, సాల్ట్ యాడ్ చేసుకుని చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. వాటర్ వచ్చేసి టూ స్పూన్స్ కన్నా ఎక్కువ వద్దండి, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ థిక్గా కూడా ఉండొద్దు. అలా మనం తయారు చేసేసుకొని కొంచెంసేపు పక్కన పెట్టేసుకొని దీన్ని మనం అన్ని రైస్లోకి, రైస్ ఐటమ్స్లోకి కూడా మనం తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది మన చపాతీల్లో కూడా తింటూ ఉంటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ బిర్యానీలో కనుక మనం టేస్ట్ చేసి చూద్దాము. సో చాలా బాగుంటుందండి ఇది మటన్ biryani. దీనిలోకి రైతా మనం యాడ్ చేసుకొని మనం సర్వ్ చేసుకొని తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. దీన్ని మనం టేస్ట్ చేసి చూద్దామండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా దీన్ని రెడీ చేసుకొని మీరు కూడా రైస్లోకి తిని ఎలా ఉందనేది కూడా నాకు టేస్ట్ అనేది కామెంట్ చేయండి తప్పకుండా. మీరు నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support.